హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. నా వీడియోలు చూస్తున్న వాళ్ళు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది, బాగుంది లేదనేది కూడా కామెంట్స్లో చెప్పండి. సాయంత్రం మూడు దాటిందంటే చాలండి, వాతావరణం చల్లగా ఉండటం, గాలి దుమ్ములు రావటం ప్రతిరోజు రొటీన్ ఇదే అయిపోయింది. నేను వడియాలు పెడదాం అనుకునేటప్పటికి గాలి దుమ్ములు స్టార్ట్ అయినాయండి. ఇన్ని రోజులు ఇంటికాడున్నాను, వడియాలు పెట్టడానికి కుదరలేదు. వడియాలు పెడదామని డాబా మొత్తం కడిగేసి అన్నీ రెడీ చేసుకున్నాను. గాలి దుమ్ములు వచ్చేస్తున్నాయి. ఇంకా ఈ సంవత్సరానికి వడియాలు పెట్టడానికి కుదరదేమో అనిపిస్తుంది. చూడండి, సాయంత్రం అయితే మబ్బులు ఎట్ట పడుతున్నాయో. వడియాలు పెట్టామనుకోండి, గాలి దుమ్ము వచ్చిందంటే దుమ్ము మొత్తం వడియాల మీదే ఉండిద్ది. అందుకని ఇంకా వడియాలు పెట్టడం మానేశాను. మబ్బు చూడండి, నల్లంగా మబ్బు పట్టి అసలుకి ఎలా ఉందో చూడటానికి. చూడటానికైతే అందంగానే ఉంది, కానీ గాలి దుమ్ము, ఉరుములు మెరుపులు వస్తుంటే మాత్రం చాలా భయంగా ఉందండి. రాళ్ళు కానీ ఏమన్నా గోడల మీద డాబాల మీద ఉంటే బరువైన వస్తువులు అవి గాలికి ఎక్కడ కింద పడతాయో, ఎవరి నెత్తి మీద పడతాయో అని భయంగా ఉంది. ఇందాకైతే నేను గోడ మీద ఒక రాయి పెట్టానండి. గోడ మీదే కదా పడవలే అనుకున్నా. గోడ మీద పెట్టిన రాయి గాలికి కింద పడ్డది. ఇంకా నయం అక్కడ ఎవరూ లేము మేము. ఎవరొకరు ఉన్నట్టయితే ఎవరొకరు తల మీద పడేది. గాలిదుమ్ము వచ్చి ఆగిపోయి చూడండి వర్షం పడుతుంది. నిన్న గాలిదుమ్ము వచ్చింది కానీ వచ్చి నాలుగు చినుకులే పడ్డాయి, వర్షం అంతగా పడలేదు. ఈరోజు మాత్రం వర్షం బాగా పడుతుంది. చూడండి ఎంత అందంగా ఉందో. ఈ సంవత్సరంలో ఇదేనండి ఫస్ట్ టైం వర్షం పడటం. వర్షం పడక ఎన్ని రోజులు అవుతుందో, చాలా రోజులు అవుతుంది. ఈ సంవత్సరం మాత్రం వర్షాలు చాలా తక్కువ. చూడండి ఎంత అందంగా ఉందో వర్షం పడుతుంటే. చూడటానికి నాకైతే మాత్రం చాలా హ్యాపీగా ఉందండి. ఇలా వర్షం పడతా వాతావరణం చల్లగా ఉంటుంటే అసలు ఎంత బాగుండిద్దో.
వడగళ్ళు పడుతున్నాయి.
ఎయ్యి
కొండలు.
మరి పోతుంది. ఏంటిది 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 పట్టుకోవాలి?
వడిగెళ్ళంట, వడిగెళ్ళు.
అంటే ఏ వడగళ్ళమా? ఏ వడగళ్ళమా? వడగళ్ళంటే ఏంటి?
ఏం లేదురా, ఐస్ గడ్డలాగా పడుతుంది.
కింద పడతా పైకి లేగుతున్నాయి. అయ్యా పట్టుకుంటే.
వర్షంలో వడగళ్ళు పడుతున్నాయండి. వర్షం పడేటప్పుడు వడగళ్ళు పడుతున్నాయి. చిన్న చిన్న వడగళ్ళు ఐస్ గడ్డల్లాగా పడుతున్నాయి. మా అబ్బాయి ఏంటి ఏంటి అని అడుగుతున్నాడు. వాడికి చూపించడానికి కూడా అవి పడి వెంటనే కరిగిపోతున్నాయి. చిన్న చిన్నవి పడుతున్నాయి కదా, పెద్దవి అయితే మనకు కాసేపు ఉంటాయి కరిగిపోకుండా.
వర్షం పడుతుంటే ఇలా బయట వరండాలో మంచాలు వేసుకొని చూడండి కూర్చొని మా పిల్లలు ఎలా ఫైటింగ్ చేసుకుంటా గొడవలు గొడవలు చేస్తూ ఉన్నారు. కరెంట్ లేదండి, కరెంటు పోయింది. వర్షం స్టార్ట్ అయింది, కరెంటు పోయింది. వర్షం కాదు, గాలిదుమ్ము వచ్చేటప్పుడే కరెంటు పోయింది. కరెంటు ఉంటే ఇంట్లో అందరూ టీవీలు పెట్టుకొని కూర్చుంటారు, కానీ కరెంటు పోయింది కదా, ఇంక ఇలా చక్కగా వరండాలో మంచాలు వేసుకొని కూర్చొని వర్షం పడుతుంది కదా ముచ్చట్లు చెప్పుకుంటా కబుర్లు చెప్పుకుంటా మా అబ్బాయి అయితే అందరి మీద పోట్లాడతా ఇలా కూర్చున్నాం. కర్టన్స్ చూడండి గాలికి ఎలా కొట్టుకుంటున్నాయో. వీటిని కట్టడానికి ప్లేస్ లేదండి, ఇలాగే వదిలేయాల్సి వస్తుంది. కర్టన్లు చినిగిపోయి వర్షానికి తడిచి పాడైపోతున్నాయి కర్టన్లన్నీ. ఈ కర్టన్ అయితే చినిగిపోయింది కూడా చూడండి గాలికి ఎట్లా కొట్టుకొని పోతుందో. అక్కడికి తీగ మీద వేసాను, తీగ మీద వేసినా కానీ ఇదిగో చూడండి గాలికి ఎలా కొట్టుకుంటుందో. ఇలా అయితే కర్టన్స్ ఎన్నో రోజులు రావండి, త్వరగా చినిగిపోతాయి. వర్షం పడతా బయట వరండాలోకి జల్లు కొడుతుందండి. మేము మంచాలు వేసుకొని కూర్చున్నాం కదా, జల్లు అనేది తుప్పర్లు అనేవి మా మీదకు వస్తున్నాయి. అలా ఉంటే అసలు చాలా హ్యాపీగా ఉంటుంది. మా పిల్లలు చూడండి ఎలా కొట్టుకుంటున్నారో. మా వాడు చిన్నోడైనా సరే మా అమ్మాయి మీద కలబడి కొడతా ఉంటాడండి. ఇంట్లో పెద్ద పిల్లల కంటే చిన్నపిల్లలు ఎక్కువ అల్లరి చేస్తారు. అందులో మగపిల్లలు అయితే మనం చెప్పనవసరం లేదు. వర్షం పడుతుంది కదండి, పిల్లలకి స్నాక్స్ కావాలంట. పకోడీలు కానీ ఏమన్నా వేద్దామంటే కరెంట్ లేదు. నిన్న పకోడీలు చేశాను, ఇంకా అందుకని ఇంట్లో గొట్టాలు ఉన్నాయి, అవి వేయించుతున్నాను. కరెంటు కూడా లేదండి చూడండి, సెల్లు లైట్ వేసుకొని ఇంకా వేయించుతున్నానండి. వర్షం పడేటప్పుడు ఎయ్యో ఒకటి తినాలనిపించింది కదా. లైటింగ్ సరిపోవట్లేదని పక్కన చిన్న పొయ్యి ఉంటే అది కూడా ముట్టించానండి. ఆ మంటకి కూడా కొంచెం వెలుతురు అనేది వచ్చింది కదా, అందుకని దాన్ని కూడా అలాగే ముట్టించుంటాను. లేకపోతే వీడియో తీయటానికి మనకు కనపడట్లేదు. సెల్ ఏమో చాలా చిన్న ఫోన్ అండి, చిన్న ఫోన్ కదా, లైటింగ్ అంత తక్కువ ఎక్కువ రాదు. పెద్ద ఫోన్తోనేమో వీడియో తీస్తున్నాను, అందుకని పక్కన పొయ్యి కూడా ముట్టించి ఉంచాను. ఇదిగోండి గొట్టాలు వేయించుకొని మా అబ్బాయి నేను ఇద్దరం వరండాలో కుర్చీలు వేసుకొని కూర్చొని వర్షం చూస్తా ఇదిగోండి చక్కగా తింటా ఎంజాయ్ చేస్తున్నాము. ఇలా వర్షం పడతా ఉంటుంటే వేడి వేడిగా ఇలా స్నాక్స్ తింటా, ఇంకా బజ్జీలు కానీ పకోడీలు కానీ తింటుంటే ఇంకా చాలా హ్యాపీగా ఉండిద్ది.
బయట వర్షం ఒకసారి
అసలు బజ్జీలు తింటా మాత్రం అసలు ఇలా వర్షం పడుతుంటే చాలా ఎంజాయ్ చేయొచ్చండి.
చూసావా? ఏదైనా చూసావా?
ఆ.
ఎంత వన్ మినిట్ అన్నా రాదు,
కాదమ్మా.
వన్ మినిట్ అన్నా రాకపోతే ఎట్లా?
అమ్మ, మీ ఇద్దరే మొత్తం తిన్నారమ్మా.
మేమిద్దరం తినాం.
నువ్వు పెట్టేసింది.
మా అమ్మాయిని వీడియో తీయమని మేమిద్దరం గొట్టాలు తింటున్నామండి. మొత్తం మీరే తింటున్నారు నాకు ఉంచకుండా అని. మా అమ్మాయి చూడండి ఎట్లా గొడవ చేస్తుందో.
కడగాల్సిన అంట్లు చూడండి ఎన్ని ఉన్నాయో. ఉదయం టిఫిన్ తిన్న అంట్లు అంతే ఉన్నాయి. ఇడ్లీ చేశానండి, ఇడ్లీ ప్లేట్లు అన్నీ అంతే ఉండే. నిన్నైతే వర్షం రాబోయే ముందు వర్షం వచ్చిద్దేమో, అంట్లు కడుక్కోవడానికి ఇబ్బంది అయిద్ది అన్నట్టుగా హడావుడిగా కడిగేశానండి. ఈరోజేమో నిన్న వర్షం పడలేదు కదా, ఇంక ఈరోజు కూడా వర్షం రాదులే, అంత హడావుడి టెన్షన్ పడటం ఎందుకులే అని అంతే కూర్చున్నానండి. వర్షం ఇంకా పెద్ద వర్షం వచ్చింది ఈరోజు. నిన్నన్నా నాలుగు చినుకులు పడి ఆగిపోయినాయి, కానీ ఈరోజు మాత్రం పెద్ద వర్షం వచ్చి ఇంకా అంట్లు కడగాతి కాలేదు. ఇప్పుడు టైం సిక్స్ దాటిందండి, సిక్స్ దాటింది. ఇంకా అంట్లు కడగకపోతే ఇవన్నీ రేపు కడుక్కోవాలంటే చాలా లేట్ అయిద్దిలే అని అంట్లన్నీ బయటేసాను వర్షానికి నానతేలని. ఇంకా కొంచెం వర్షం తగ్గిన తర్వాత అంట్లన్నీ కడిగేసేయాలి. నిన్న వచ్చిన గాలికి వర్షానికి తులసి చెట్టు చూడండి ఎలా పడిపోయిందో. ఈ చెట్టు బయట కూడా లేదండి, ఎక్కడో గొందిలో ఉంది. గొందిలో చాటుగా ఉంటుంది, పక్కన మా ఇల్లు ఉండిద్ది. గాలి కూడా అంత ఎక్కువేం రాదు. అయినా చూడండి తులసి చెట్లు మొత్తం పడిపోయినాయి. ఇక్కడే చాలా చెట్లు ఉన్నాయి, ఐదారు చెట్లు ఉన్నాయి. ఈ చెట్లు మొత్తం పడిపోయినాయి. నార్మల్గా ఓపెన్ ప్లేస్లో ఉన్న చెట్లు అయితే ఇంకేం లేదండి, మొత్తం ఇరిగిపోవటమో నేలకు కరుసుకోవటమో సరిపోయిద్ది. ఇది ఎక్కడో చాటున ఉన్న చెట్లే పడిపోయినాయి. ఇంకా పెద్ద పెద్ద గార్డెన్లో ఉన్న వాళ్ళకైతే మొక్కలు మొత్తం పడిపోయే ఉంటాయి. మొక్కలన్నిటినీ ఇదిగోండి పైకి లేపి ఇలా గుచ్చుతున్నాను. అన్నీ పడిపోయినాయి కదా, ఇలా గుచ్చి ఉంచామనుకోండి మళ్ళీ పడిపోకుండా ఉంటాయి. అలాగే వదిలేస్తే మొక్కలన్నీ పాడైపోయి ఇంకా ఎండిపోతాయి కూడా అలాగే మనం వదిలేస్తే. అందుకని ఇదిగోండి సరిచేసి ఒక కర్ర బాతి కడుతున్నాను. ఇప్పుడు గాలి దుమ్ములు ఎక్కువగా వస్తాయి, వర్షాలు ఎక్కువగా వస్తాయి, గాలి తోలుతానే ఉంటుందండి. ప్రతిరోజు డైలీ గాలి తోలుతానే ఉంటుంది, గాలి వస్తానే ఉంటుంది. ఇంకా రోజు ఇలా పడిపోతూనే ఉంటాయి. అందుకని సేఫ్టీ కోసం ఇదిగోండి ఒక కర్ర గుచ్చాను. బండ్ల తుడుచుకునే కర్ర ఒకటి ఇరిగిపోయిందండి. ఇంకా ఆ కర్ర ఇదిగోండి వీటికి సపోర్ట్గా ఇలా గుచ్చి ఒక దారం ఒకటి తీసుకొని కడుతున్నానండి. ఇదిగోండి ఒక తాడు ఒకటి తీసుకొని ఇంక ఇలా కడుతున్నా. కట్టడం కూడా గట్టిగా కట్టకూడదు, కొంచెం లూజుగా కట్టాలి. ఎందుకంటే మొక్కలకు అనేది గాలి రావాలి, వాటికి ఓపెన్గా ప్లేస్ ఉండాలి. లేకపోతే పాచి పట్టినట్టుగా వాటికి గాలి రాక ఆకులన్నీ కుళ్ళిపోతాయి. అందుకని ఎక్కువ బిర్రుగా కాకుండా కొంచెం లూజు లూజుగా వీటికి కొంచెం సపోర్ట్ ఉండేటట్టు కట్టుకుంటే చాలు. గాలి వచ్చినప్పుడు పడిపోకుండా కర్రకి సపోర్ట్ ఉంటే చాలు. ఇదిగోండి ఇంక ఈ విధంగా కట్టేశాను చెట్టునైతే. వర్షం పడక చాలా రోజులు అవుతుంది కదండి. డాబాల మీద, గోడల మీద, గేట్లకున్న మురికంతా కారిపోయి ఆ మురికంతా ఇదిగోండి బయట గొంతుల నిండా పేరుకొని పోయింది. ఉదయం లేచేటప్పటికి మట్టి అంతా పేరుకొని పోయి ఉందండి. ఇంకా అదంతా ఉదయం లేచి గొంతులన్నీ కడిగేశాను, వాటర్ తోటి గొంతులు మొత్తం క్లీన్ చేశానండి. ఇవన్నీ క్లీన్ చేసేటప్పటికి కనీసం గంట టైం అయినా పట్టింది.
ఇప్పుడే కదండి ఫస్ట్ వర్షం పడటం, అందుకనే అంత ఎక్కువ దుమ్ము వచ్చింది. ఇంకెక్కడి నుంచి రోజు వర్షాలు పడ్డా కూడా మనకు అంత దుమ్ము అనేది రాదు, ఇంకెక్కువ క్లీనింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. తులసి చెట్టుకి పూజ ఏం చేయం కదండి, అందుకనే నాలుగు ఆకులు కోసుకొని తింటున్నాను. వర్షం పడ్డది కదా, చెట్టుకున్న మురికంతా పోయి ఆకులు ఫ్రెష్గా నవనవలాడుతూ ఉన్నాయి. నాలుగు ఆకులు కోసుకొని తిన్నాను. వాటికున్న కాయలు గింజలు అవి ఉన్నాయి కదండి, అవి కోసి పడేశాను. ఇప్పటికే నాలుగైదు చెట్లు ఉన్నాయి, అవి రాలినాయి అనుకోండి ఇంకా ఎక్కువ మొక్కలు వస్తాయి. అందుకని తులసి చెట్టు ఉన్న వాళ్ళు రోజు నాలుగు ఆకులు కోసుకొని తినండి.